హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏమిటంటే మాట్లాడదలిచేది, మనం ఏ పరీక్ష అయినా సరే రాసేటప్పుడు కొన్ని మౌలిక అంశాలను గుర్తుంచుకోవాలి. అది ఇప్పుడు తొందరలో మనకు 10వ తరగతి పరీక్షలు వస్తున్నాయి, పిల్లలు రాయబోతున్నారు. అలాగే మరి రకరకాలైనటువంటి పరీక్షలు, అవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. దానికి ముందు ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా మానసికంగా రెస్ట్ తీసుకుంటూనే మనం చదువుకోవాలి, ఇలాంటివన్నీ కొన్ని గమనంలో ఉంచుకుంటే మంచిది. తెలియదని కాదుగా, ఒకసారి మళ్ళీ ఇవన్నీ కూడా పునరాలోచించుకుంటే మంచిది. ముఖ్యంగా చూడండి పిల్లలు, manage your study material into pieces. అంటే ఒకేసారి ఒక పుస్తకం అంతా 200-300 పుస్తకం పట్టుకొని, పేజీల పుస్తకం పట్టుకొని ఒకేసారి దీని అంతా చదివేద్దాం అని చెప్పి అనుకోకూడదు. ఏదైనా సరే మెటీరియల్ ఏదైనా సరే ప్రిపేర్ అయ్యే మెటీరియల్ దాన్ని విభాగాలుగా విభజించుకొని, పార్ట్లు పార్ట్లుగా, చిన్న చిన్న పార్ట్లుగా విభజించుకొని అలా చదవండి. అది మానసికంగా అనమాట ఒకేసారి చదివేసాం చాలా అలసిపోయాను అనేటువంటి ఒక ఫీలింగ్ ఇవ్వకుండా కొద్ది కొద్దిగా చదువుతూ ఉంటారు. కొద్ది కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ మధ్యలో కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే, ఆ చిన్న చిన్న చాప్టర్స్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అది చాలా హాయిగా ఉంటుంది. అంత సైకలాజికల్గా అంత బర్డెన్ లాగా అనిపించదు. మీరు కావాలంటే చూడండి. తర్వాత దానికోసం ఏం చేయాలి, మనం ఒక డీటెయిల్డ్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి. పొద్దుట ఇన్ని గంటలు చదువుకోవాలి, ఇన్ని నిమిషాలు ఈ చాప్టర్ కేటాయించాలి, ఇన్ని నిమిషాలు ఈ చాప్టర్ కేటాయించాలి, అలా విభజించుకోండి మీకున్న టైంని. పొద్దుట కానీ సాయంత్రం కానీ విభజించుకొని అలా చాప్టర్ వారీగా చేసుకొని చదివితే మంచి ఫలితం ఉంటుంది. ఎట్ the same time మీరు అలసిపోకుండా కూడా చక్కగా చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరి వాట్సాప్లు ఇలాంటివి కొద్దిగా తగ్గిస్తే మంచిది ఆ టైంలో. ఎందుకంటే మనకి టైం కొద్దిగా ఎక్కువ కావాలంటే ఆ టైంని తగ్గించాలి. వాట్సాప్లు కానీ ఫేస్బుక్ ఇలాంటి వాటిని తప్పదు. మరి ఒకటి అచీవ్ చేయాలంటే ఇంకోటి కొద్దిగా తగ్గించాలి ప్రాధాన్యత. తర్వాత సబ్జెక్ట్స్ కూడా మీకు ఏ సబ్జెక్ట్లో వీక్నెస్ ఉంది, ఏ సబ్జెక్ట్లో స్ట్రెంగ్త్ ఉంది విశదీకరించుకోండి ముందు. దాన్ని బట్టి హార్డ్గా ఉన్న సబ్జెక్ట్ని ముందు మొదలుపెట్టి చదువుతూ ఉండండి. ఆ తర్వాత కొద్దిగా వీక్గా ఉన్నటువంటి వాటికి వెళ్ళండి. అదొక పద్ధతి అన్నమాట. తర్వాత తప్పనిసరిగా మీరు ఒక ప్లాన్ వేసుకుంటారు కదా, పొద్దుట ఇంత టైం చదువుకోవాలి, సాయంత్రం ఇంత టైము, రాత్రి ఇంత టైం. దాని ఒక్కసారి ప్రణాళిక వేసుకున్న తర్వాత ఆ ప్రణాళిక ప్రకారమే వెళ్తూ ఉండండి ఏదేమైనా సరే. ఎంతకంటే కూడా మీకు ఇంపార్టెంట్ విషయం ఏమీ లేదు కదా. కాబట్టి మిగతా వాటికి తక్కువ ప్రయారిటీ ఇవ్వండి, సోషల్ మీడియా కానీ అలాంటి వాటికి అన్నమాట. కనీసం అన్నమాట ఒక చంక్లో స్టడీ అట్లీస్ట్ 30 మినిట్స్, లేకపోతే 30 మినిట్స్ చదువుకో. తర్వాత కొద్దిగా ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకోండి. ఓకే, రెస్ట్ తీసుకొని కొద్దిగా అటు ఇటు తిరగటం. అటు ఇటు అంటే బజార్లోకి వెళ్ళమని కాదు, ఇంట్లోనే కానీ అట్లా వాకిట్లో అలా తిరుగుతూ కాస్త విశ్రాంతి తీసుకుంటే మైండ్ కూడా కొద్దిగా విశ్రాంతి దొరుకుద్ది, శరీరం కూడా కొద్దిగా కదలటం మంచిది. అలా మళ్ళీ ఇంకొక అరగంట చదవండి, ఆ తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకోండి, అలా చదవండి. ఎట్లాంటి యొక్క మరి బర్డెన్ లేకుండా మీరు హాయిగా చదువుకోగలరు, ప్రిపేర్ అవ్వగలరు. బ్రెయిన్ కూడా చక్కగా రిసీవ్ చేసుకుంటుంది. మీరు ఎంత క్వాలిటీ టైం మీరు చదివారనేది ముఖ్యం తప్ప ఎంతసేపు చదివారనేది కాదు. How much quality time you have taken for studies, that's what important. Take breaks, నేను ఇందా చెప్పినట్టుగా ఆ విధంగా అలాగా కొద్ది కొద్దిగా ఒక 30 మినిట్స్ చదివిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవటం, కాసేపు అలా అలా చదవటం, మళ్ళీ ఒక 30 మినిట్స్ చదవండి, అలా 30 మినిట్స్ 30 మినిట్స్ కొద్ది గ్యాప్ అట్లా అన్నమాట. తర్వాత నిద్ర లేకుండా చదవటం అంటే అది చాలా తర్వాత రాయే పరీక్ష మీద కూడా దాని మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి స్లీప్ is necessary. కనీసం ఒక 6-7 గంటలు నిద్రపోవాలి తప్పదు. ఎందుకంటే నిద్ర ఉంటేనే బ్రెయిన్ కూడా చక్కగా పనిచేస్తుంది. మీరు చదివినవి చక్కగా లోపలికి తీసుకుంటుంది, అవసరమైన టైంలో అది మళ్ళీ వ్యక్తపరుస్తుంది. కాబట్టి బ్రెయిన్కి మనం రెస్ట్ ఇస్తూనే చదువుకుంటూ ఉండాలి. ఒక 7-8 గంటలు, 6-7 గంటలు లేకపోతే ఏ మాత్రం రెస్ట్ లేకుండా రాత్రిపూట కూడా మరి చదవటం ప్రారంభిస్తే మీరు చదవగలరు కానీ తప్ప అవి లోపల ఉండవు, బ్రెయిన్లో ఉండవు. బ్రెయిన్ అలసిపోయి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటుంది, తర్వాత తీసుకోవాలి. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పరీక్షలు ఇంకోటి బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయటం మంచిది. అంటే ఫ్రూట్స్ కావచ్చు, నట్స్ కావచ్చు, ఫ్యాట్స్ నిండినటువంటి ఆహారాన్ని తీసుకోవటం మంచిది బ్రెయిన్ ఫంక్షన్కి. అలాగే టీలు కాఫీలు అనేవి 1-2 సార్లు తాగండి, కానీ ఎక్కువ excessive use of tea or coffee it's not good.
తర్వాత బ్రీతింగ్ కానీ మెడిటేషన్ కానీ ఇలాంటి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ మెడిటేషన్ చేస్తుంటారు కొంతమంది. ఓకే, that's best, మంచిది. అట్లీస్ట్ 20 మినిట్స్ అయినా దాన్ని కేటాయించుకుంటే మంచిది. అవాయిడ్ కంపారిజన్ అన్నిటికంటే ముఖ్యమైనది. వాడు అబ్బో ఈరోజు ఇన్ని చాప్టర్లు చదివేశాడు పలానా వాడు, నా పక్కవాడు, వీడు ఇన్ని గంటలు చదివాడు వీడు అని చెప్పి కంపారిజన్ చేసుకోవద్దు. ఆ కంపారిజన్ వల్ల అనమాట అనవసరమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఎవరి కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు వెళ్తూ ఉంటారు. వాళ్ళ ప్లస్ మైనస్ పాయింట్ ఏంటో వాళ్ళు నీకు చెప్పరు ఎప్పుడు కూడా, వాళ్ళే వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా అనమాట don't make any comparison with others, especially in the matter of preparation for any kind of examinations. తర్వాత చిన్న చిన్న స్మాల్ అచీవ్మెంట్ చేస్తారు, వాటిని మీరు సెలబ్రేట్ చేసుకోండి చక్కగా. తర్వాత స్టే పాజిటివ్, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. అది మంచి స్ట్రెంగ్త్ మీకు ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో. కాబట్టి ఎఫర్మేటివ్గా సపోర్టివ్గా ఉండండి. పీపుల్ కూడా అలా ఉండండి, పీపుల్ కూడా మీకు తిరిగి అలా ఉంటారు. మీరు ఎట్లా చేస్తే పీపుల్కి అదేవిధంగా they will reciprocate you. You should understand the law of nature కదా. ఆ విధంగా అన్నమాట మీరు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని పరీక్షలకు ప్రిపేర్ అయితే కనుక దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మీరే ఒక్కసారి ఊహించుకోండి. తప్పనిసరిగా ఇది చాలా పాజిటివ్ చేంజెస్ మీలో తెస్తుంది. ముఖ్యంగా పరీక్ష రాసే సమయంలో ఇవి గుర్తుంచుకోమని నేను కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మరి మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలుసు కదా. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much.